రాజీనామా చేయడం, మరి పోలింగ్ బూత్ అధ్యక్షులు రూరల్ మండలానికి సంబంధించిన వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా పెద్దలు మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్ర సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ముఖ్యంగా రూరల్ మండలానికి సంబంధించి బద్దల హరిప్రసాద్, బద్దల అభినందన వాళ్ళిద్దరూ వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మిగతా అసెంబ్లీ ఇన్ఛార్జ్, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి, జేసీఎస్ కన్వీనర్లు వాళ్ళంతా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. నేను అందుకే
విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన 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 కదిరి నియోజకవర్గం అభ్యర్థి మక్బుల్ అన్న గారికి, శాంతక్క గారికి, ఎంపీ అభ్యర్థి శాంతక్క గారికి మన దయచేసి అందరూ జాయినింగ్ సహకరించండి, అందరూ రావద్దండి దయచేసి ప్లీజ్. మధు, అశోక్, అశోక్, ఎస్కే అయ్యో, ప్రకాష్ జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి కింద సైడ్ ఉండిపోండి. సైడ్ అక్క సైడ్ జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి సైడ్ ఉండండి. జాయినింగ్ అయిన.
ఎందుకంటే మన వాలంటీర్ వ్యవస్థ, సెక్రటేరియట్, సచివాలయ వ్యవస్థ ఇవన్నీ కూడా నేను పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అమలు చేయడం జరిగింది. సచివాలయ వ్యవస్థ కూడా అప్పుడే మనం అంతా కూడా శాసనసభ్యులకు అందరికీ కూడా చెప్పి వాళ్ళకి కావాల్సినట్లు సచివాలయాలు కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు రకరకాలుగా మాట్లాడారు. కరోనా సమయంలో అయితే వాలంటీర్స్ ఏ విధంగా సేవలు అందించారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. చాలామంది వాలంటీర్లు కరోనా బారిన పడి మరణించిన వారు కూడా ఉన్నారు. మరి ఆ రోజు ఇల్లు ఏదైనా కొన్ని ఇళ్లకు ఏదైనా జబ్బుతో పడిన వారు, లేకపోతే కరోనా బారిన పడి ఇంట్లో ఉండి చికిత్స తీసుకునే వాళ్ళు, ఇలాంటి వారికి అందరికీ కూడా ఆ రోజు వంట సామాగ్రి అంతా కూడా తీసుకుపోయి ఇచ్చేవారు. ఆ రోజు చంద్రబాబు అన్నాడు, వాలంటీర్లు అంటే మూటలు మోసేవాళ్ళు అని చెప్పి. ఆయనేమో హైదరాబాద్లో నాలుగు గోడల మధ్య ఉన్నాడు, రెండు సంవత్సరాలు బయట రాకుండా కరోనా భయపడి తన నియోజకవర్గానికి కూడా పోలేదు. మనమేమో బయట వచ్చి అందరికీ కూడా సేవలు అందించాం. వాలంటీర్లు కూడా ధైర్యంగా బాగా పనిచేసి మంచి వాతావరణాన్ని మా అప్పుడు తీసుకొచ్చాం. ఇతర రాష్ట్రాలకు పోతే పోలిస్తే మనం చాలా తక్కువ మరణాలు మన దగ్గర. అక్కడ లెక్కలు కూడా లేవు, ఎంతమంది చనిపోయినారు, ఎవరున్నారు, ఎవరు పోయారని లెక్కలు కూడా లేవు పక్క రాష్ట్రం తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ. మరి రెండు సంవత్సరాలు సేవలు అందించే కాకుండా ప్రతి యాభై ఇండ్లకు వాలంటీర్ ఉండి వా ఇండ్లల్లో కావాల్సిన పనులన్నీ కూడా వాళ్ళు ప్రభుత్వ పరంగా అన్నీ కూడా చేయడం జరిగింది. అవతాతలకు పాపం పండుగ రోజైనా ఆదివారమైనా ఏదైనా కూడా హాలిడే అయినా కూడా ఒకటో తేదీ వస్తే తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా ఐదు గంటలకే పోయి తలుపు తట్టి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఈ నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాలు జరిగింది. మరి కావాలనే ఎన్నికల్లో వీళ్ళు పనిచేయకూడదు, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటారు అని ఒక ద్వేషాన్ని పెంచుకొని తనకు మిత్రుడు, తర్వాత బంధువు కూడా నిమ్మగడ్డ రమేష్, అతని ద్వారా లేఖ రాపించి ఎలక్షన్ కమిషన్కు వీళ్ళు పెన్షన్ లేకూడదు అని చెప్పి చెప్పిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అంచేతే ఈరోజు మనం అందరినీ కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉండే వాలంటీర్లందరినీ కూడా మీరు రాజీనామా చేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ లాయల్టీని చాటుకోండి. తిరిగి మళ్ళా మన ప్రభుత్వం వస్తే జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు నాయుడుపేట సిద్ధం సభలో, నేను ఫస్ట్ సంతకం వాలంటీర్ల గురించే పెడతాను, అందరినీ కూడా మళ్ళా రీఇన్స్టేట్ చేస్తానని చెప్పి చెప్పారు. మీరు అది గుర్తుకు తెచ్చుకొని తప్పనిసరిగా మీ సేవలు మన పార్టీ కోసం ఈ ఎన్నికల్లో ఏ విధంగా మీరు ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వానికి సేవలు అందించారో ఆ విధంగానే మన పార్టీ కోసం సేవలు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ, మిమ్మల్ని అందరినీ కూడా నేను మనసారా అంటే అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. అప్రిషియేట్ అంటే అభినందిస్తా ఉన్నాను. Thank you.
సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. అందరు క్లాప్ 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 క్లాప్. మంత్రివర్యులకు సన్మానం, మంత్రివర్యులే మన చాంబాసన్న గారికి సన్మానం చేస్తున్నట్లే మన కదిరి కాబోయే కొత్త ఎమ్మెల్యే గారు మక్బూలన్న గారికి కోరుతున్నాను. సీన సీనన్న గారికి మరియు.
అందరూ కలిసి ఉన్నారు సార్. మేమంతా చెబుతున్నాం, కదిరి నియోజకవర్గంలో రూరల్ మండలంలో ఖచ్చితంగా అన్ని మండలాల కంటే ఎక్కువ మెజార్టీ రావడానికి వాళ్ళంతా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క విషయాల మీద ఎంపీపీ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
టీడీపీ నాయకులకి, టీడీపీ కార్యకర్తలకి ఇదే మా మెసేజ్, ఇదే మా మెసేజ్ పంపిస్తున్నాము. వాళ్ళు మేము వాలంటీర్గా పనిచేసేటప్పుడు మమ్మల్ని చాలా రకంగా సతాయించారు. వాలంటీర్ పోస్ట్ అనేది జగనన్నే మాకు కల్పించాడు. జగనన్న కోసం మేము లక్ష సార్లైనా రిజైన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జగనన్న గెలుపు కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కార్యకర్తలు మీరంతా సిద్ధమా? మీరంతా సిద్ధమా? పోలింగ్ బూత్ లో జగనన్న గెలిపించుకోవడానికి సిద్ధమా? మేము సిద్ధం, మీరు సిద్ధమా? వాలంటీర్లు అంతా సిద్ధమా? ఇప్పటి నుంచి మేము వాలంటీర్లు కాదు, మేము జగనన్న కార్యకర్తలం, జగనన్న సైనికులం అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.